RCB టీము కప్పు గెలిచిందో లేదు, పక్క రోజు కుమార్ స్టేడియంలో విరాట్ కోహ్లీ, ఈ పటిదారు, ఈ టీం అందరూ వచ్చి జనాల్ని ఒక ముప్పై వేల మందినో ఇరవై వేల మందినో రమ్మంటే వీళ్ళందరూ ఐదు లక్షల మంది పది లక్షల మంది పోయారంట ఆడికి. దానివల్ల ఏమైపోయిందంటే గ్రౌండ్ మొత్తం కిక్కిరిసిపోయింది, రోడ్లు గ్రౌండ్లు మొత్తం బ్లాక్ అయిపోయినాయి. అయిపోయి మనిషి మీద మనిషి ఎక్కేసి తొక్కేసి చచ్చిపోయారు. పది పదిహేను మంది దాకా పోయారు, ఒక యాభై మంది దాకా హాస్పిటల్లో ఉన్నారు. కాబట్టి దీని అంతటికి ఎవరు కారణం? ఎవరు కారణం? మనమే కారణం. ఎవడు కూడా కారణం ఏడంతే. ఇప్పుడు దీనికి ఎవరు కారణం కల? రేపు ఆడ ఇంకేదన్నా సినిమా వచ్చినా, పుష్ప త్రీ అయినా, పుష్ప సినిమా కూడా సావడానికి కారణం ఎవరు? మనకు మనమే కారణం అయ్యాం. ఎందుకంటే ఆలోచన చేయాలి బాగా. ఏమని అక్కడ పోతున్నాం, జనాలు ఉండరు, నీకు ఆ జనాల్లో నీకు వచ్చి గుద్దుకున్నా ఎరిసినా ఇట్లా అతుక్కున్నా నీకు శక్తి స్టామినా ఉంటే పోవాలి. నువ్వు నువ్వు జనాలు వచ్చి పైన పడగానే నీకు నీకు గాలాడదు, ఇంకా నీకు ఏదో జబ్బు, మళ్ళీ పైగా నీకు మళ్ళీ అభిమా అభిమానం. అయినా వాళ్ళ అమ్మ నాయన కాదు ఉండాలి, బుద్ధి జ్ఞానం ఉండాలి. అరే ఆడ పోతున్నాడే, ఆ మనిషికి డబ్బులు ఇచ్చి వాళ్ళే ఇప్పుడు తల్లిదండ్రులే ఎంకరేజ్మెంట్ చేస్తారు అంతా. అది ఏమని డబ్బులు ఇవ్వడం, పో అక్కడ పోయి అది చెయ్యి, ఎగురు, గాలి తిరుగు తిరుగు, బైకులు ఇస్తారు, కార్లు ఇస్తారు, డబ్బులు ఇచ్చేస్తారు. ఉన్నోళ్ళు పోతే హ్యాపీ ఇంకా, ఎందుకంటే దేశంలో డబ్బు ఉన్నోడు సచ్చాడంటే హ్యాపీ. ఎందుకంటే ఆ డబ్బు ఇంకెవడు కానీ వస్తుందని నాకు చాలా ఆనందం ఉంది, నాకు చాలా సంతోషం ఉంది ఇది. కానీ చచ్చిపోయిన వాళ్ళకి ఖచ్చితంగా బాధ్యులకి ఎవరు డబ్బులు ఇవ్వకూడదంతే. అప్పుడైతే బుద్ధి వస్తుంది అనమాట. ఎవడు పంపన్నాడు చెప్పు, టీవీలో చూడు, సోషల్ మీడియాలో చూడు, నీకు అంత అభిమానం ఉంటే ఏం చేయాలి నువ్వు? పో ఆడకు పోవాలా చూడాలా. ఒక జనాలు ఎక్కువ మంది ఓ నువ్వే ఏం చేయాలి నువ్వు? వచ్చేయాలి నువ్వు ఆడ నుంచి. నీకేం జబ్బు ఉంటే పది మంది పడితే గాలి ఆడదో, మనిషికి అంత శక్తి ఉండదు. అలాంటి వాడికి అభిమానం కావాలా? ఆ హీరో అంటే తల్లిదండ్రుల్ని మించి అభిమానం అనమాట. ఇప్పుడు సినిమా వాళ్ళన్నా క్రికెట్ వాళ్ళన్నా తల్లిదండ్రుల కంటే వాళ్ళే కావాలన్నారు అందరూ. అది తల్లిదండ్రులకు ఉండాలి, కాస్తైన బుద్ధి జ్ఞానం ఉండాలి. ఇప్పుడు ఒకడు వచ్చి నాకు తల్లిదండ్రులు మీకంటే ఆ సినిమా హీరో అంటే నాకు అంతంత అభిమానం, ఆ ఆ క్రికెట్ స్టార్ అంటే నాకు తల్లిదండ్రుల కంటే మీకంటే నాకు అంత అభిమానం అనగానే తల్లిదండ్రులు ఏం చేయాలంటే డబ్బులు ఇవ్వకూడదంతే. ఇల్లు వాకలు ఇవ్వకూడదు, ఆస్తులు ఇవ్వకూడదు, డబ్బులు ఇవ్వకూడదు. వాడికి అప్పుడు అర్థం అవుద్ది, ఓరు నాయన తల్లిదండ్రులు కానీ డబ్బులు ఇవ్వకపోతే మనకు బంధువులు డబ్బులు ఇరు, తెలిసినోడైనా ఫ్రెండ్ అయినా కూడా ఏదో ఒక వంద రూపాయలు ఒక లాస్ట్ ఒక ఐదు వందలు అంతే, ఎవడానికి ఎవడు అప్పుడు ఏమవుద్ది, వీడికి బయటలో కొన్నా అర్థం అవుద్ది. బలిపెక్కి కొవ్వు బలిసి తిని అది ఏంటంటే తిని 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 మనిషికి మైండ్ అర్థం కాదంట. కాబట్టి ఏంటంటే మనిషికి కొవ్వు అంతా ఎక్కువ అయిపోయి ఇదంతా చేస్తున్నాడు. కాబట్టి ఇలా RCB కోసం, ఇట్లా విరాట్ కోహ్లీ కోసమని, ఆ బెంగళూరు టీం కోసమని అభిమానం ఉండాలి, కానీ ఇంత దారుణం ఉండకూడదు. ఇప్పుడు వాడికి అర్థం ఏముంటుంది, అంతే కదా. హాస్పిటల్లో ఉన్నోడికైతే క్లారిటీగా అర్థమైపోతుంటుంది ఎవరికి, ఎవడు మనకెవడు, తల్లిదండ్రులే మనకు ముఖ్యం. మన బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, మనకు ఎంత సహాయం చేస్తారు. ఎవడో కోసం నువ్వు నువ్వు సచ్చిలు నువ్వా? వాడు అంటాడు నా కొడుకు పిచ్చి నా కొడుకు కోసుకుంటా వాడి కోసం సస్తా, నువ్వు జావరా, నీ పిచ్చి నా కొడుకు సిగ్గులేనోడా. అలాంటప్పుడు నువ్వు కోసుకుంటా అన్నావే సిగ్గు లజ్జ లేకుండా, మరి మీ అమ్మ మీ నాన్న ఆస్తులు ఆకుకున్నావు ఒక డబ్బు, అప్పుడు ఏమైంది నీకు సిగ్గులే? అయినా వాళ్ళకి లేని సిగ్గు మాకెందుకు చెప్పా? నాకైతే అర్థం అవుతుంది భయ, నాకు తల్లిదండ్రులే ముఖ్యం నాకు అంతే. సినిమా హీరోలు, క్రికెట్ స్టార్లు నాకు ఎవరు బలే, నాకు తల్లిదండ్రులే కావాలంతే నాకు.